ఆస్తి పంపకాలు చేద్దాం అనుకుంటున్నారు దాని ప్రకారం వీలు రాయాలి అంతే అంతే కదా అంతే ఆ మాట చెప్పొచ్చు కదా నా ఆస్తి ఎవరెవరు పంచాలో చెప్తాను దాని ప్రకారం వీలు రాసి సెటిల్మెంట్ చేసేయండి సరే చెప్పు ఎవరికి ఎవరు కాగితాలకి కడుపు అన్న తినవా గడ్డి తింటున్నావా ఆస్తి పంపకాలు చేస్తుంటే మధ్యలో దండ పెట్టుకుంటా రాసాను ఇగో నువ్వు నోరు పరచుకున్నావు అంబాజీపేటలో ఐదు ఎకరాల కొబ్బరి తోట రెండు ఎకరాలు మా అబ్బాయికి మూడు ఎకరాలు మా ఆవిడికి మా ఆవిడికి మీ ఆవిడికి మా ఆవిడ చెప్పో అంతర్వాతిలో ఆరు ఎకరాలు రొయ్యల చెరువులు అండి మూడు ఎకరాలు మా తమ్ముడు కండి మూడు ఎకరాలు మా అబ్బాయి కండి రాశారండి రాశాల చెప్పో తాడేపల్లికూడలో ఓ తాటితోపండి ఓ ఆ అది నా సెకండ్ సెటప్ సెకండ్ సెటప్ వారిని ఇరుకు పాలెం ఇసకల తొక్క ఇంత దూకున్నాను ఈ లెవెల్లో ఉన్నాను ఇంతవరకు నాకు సింగిల్ సెట్ లేదు నీకు సెకండ్ సెట్అప్